భారతదేశంలో దీర్ఘకాలం ప్రజాభిమానాన్ని, వ్యక్తిత్వాన్ని కాపాడుకున్న నాయకుల్లో శరద్ పవార్ ఒకరు. ఆయన ఏది మాట్లాడినా దానికి కొంత విలువ ఉంటుంది. రాజకీయ వ్యూహకర్తగా ఆయన మహారాష్ట్ర రాజకీయాలనే కాకుండా దేశ రాజకీయాలను కూడా ప్రభావితం చేశారు. విదేశీ మూలాలు ఉన్న సోనియా గాంధీని కాంగ్రెస్ అధ్యక్షురాలుగా చేయటాన్ని, దేశ ప్రధానిగా చేయటాన్ని ఆయన గట్టిగా వ్యతిరేకించారు. సొంతంగా పార్టీ పెట్టుకున్నారు. అయితే అనంతరం మారిన దేశ రాజకీయ పరిస్థితులను బట్టి యూపీఏలో భాగస్వామిగా చేరారు. ఇప్పుడు ఇండియా కూటమిలో భాగస్వామిగా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల అవకతవకలు జరిగాయని రాహుల్ గాంధీ సశాస్త్రీయంగా రుజువు చేసిన తర్వాత నాగపూర్లో శరద్ పవార్ సంచలన ప్రకటన చేశారు. రెండు వేల ఇరవై నాలుగు మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో తమ కూటమికి ఖచ్చితంగా నూట అరవై సీట్లు వచ్చే విధంగా చేయగలమని ఇద్దరు వ్యక్తులు తనను కలిశారని, తరువాత వారిని రా తాను రాహుల్ గాంధీకి పరిచయం చేసినట్టు చెప్పారు. మహారాష్ట్ర అసెంబ్లీలో రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలు ఉన్నాయి. స్వల్ప మెజారిటీకి నూట నలభై ఐదు స్థానాలు వస్తే సరిపోతాయి. కానీ నూట అరవై సీట్లలో మెజారిటీ సాధిస్తామని ఆ ఇద్దరు వ్యక్తులు మొదట తనను, తర్వాత రాహుల్ గాంధీని కలిశారని, అయితే తమ కూటమి ఎన్నికలు న్యాయబద్ధంగా జరగాలని భావించి ఆ ఇద్దరి ప్రతిపాదన ఆమోదించలేదని శరద్ పవార్ చెప్తున్నారు. ఎన్నికల సంఘం నిజాయితీని విశ్వసించి తాము ఇతర మార్గాలను ఎంచుకోలేదని శరద్ పవార్ అంటున్నారు. రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలపై లోతుగా ఎన్నికల సంఘం అధ్యయనం చేయాలని, పా పాలకు పాలు నీటికి నీరును వేరు చేయాలని కూడా శరద్ పవార్ అంటున్నారు. ఎన్నికల సంఘం చిత్తశుద్ధిని అనుమానించడానికి శరద్ పవార్ ఇప్పుడు ఇప్పుడు పలు కారణాలు ఉన్నాయి. బీహార్లో ఓటర్ల జాబితాను వడపోసి ఎన్నికల సంఘం అరవై ఐదు లక్షల ఓట్లను తొలగించింది. అంటే అంటే సరాసరిన నియోజకవర్గానికి ఇరవై ఏడు వేల ఓట్లు. రెండు వేల ఇరవైలో అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు ఓటముల మధ్య అంతరం చాలా తక్కువగా ఉంది. ఈ ఇరవై ఏడు వేల ఓట్లు తొలగింపు ఫలితాలను తారుమారు చే చేయవచ్చు. అంటే ఎన్నికల సంఘం ఓటర్ల జాబితా వడపోత ద్వారా తప్పులు చేస్తున్నదని ఒక వర్గం వాదిస్తుంటే, రెండు వేల ఇరవై అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఎన్నికల సంఘం సక్రమంగా పనిచేయలేదని స్పష్టమవుతున్నదని కదా అని మరో వర్గం వాదిస్తున్నది. ఎన్నికల సంఘం తాజా వాదన ప్రకారం ఇరవై రెండు లక్షల మంది చనిపోయిన ఓటర్లను జాబితా నుంచి తొలగించారు. ముప్పై ఆరు లక్షల మందిది శాశ్వతంగా తమ స్వస్థలాలను వదిలి వెళ్ళిపోయారు. ఏడు లక్షల మందికి ఒకటి కంటే ఎక్కువ చోట్ల ఓటరు గుర్తింపు కార్డులు ఉన్నాయి. అయితే భారీగా ఈ ఓటర్ల తొలగింపు ఎందుకు జరిగింది, మదింపు ఎలా జరిగింది అన్న వివరాలు ప్రజల ఎరికలో ఉంచలేదు. అందువల్ల ఎన్నికల సంఘం వ్యవహార శైలిపై ప్రజల్లో అనేక అనుమానాలు నెలకొని ఉన్నాయి. దేశవ్యాప్తంగా వంద కోట్ల ఓటర్లను వడపోయాలని ఎన్నికల సంఘం నిశ్చయించింది. అంటే ప్రస్తుత జాబితా తప్పుల తడకగా ఉందా? అటువంటి తప్పుల తడక ఓటర్ల జాబితా ఆధారంగా ఎన్ని మార్లు అసెంబ్లీలకు, పార్లమెంటుకు ఎన్నికలు జరిగాయి కదా. అలా ఏర్పడిన ప్రభుత్వాలకు చట్టబద్ధత, రాజ్యాంగబద్ధత ఉన్నాయన్న ప్రశ్న కూడా తలెత్తుతుంది.
కుల మత జాతి నెపాలతో ఏ వ్యక్తికి ఓటు హక్కును తృణీకరించడానికి వీల్లేదని రాజ్యాంగంలోని మూడు వందల ఇరవై ఐదు అధికరణం స్పష్టం చేస్తున్నది. కానీ ఎన్నికలకు మూడు నాలుగు నెలల ముందట బీహారు ప్రజల పౌరసత్వశీల పరీక్షను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఎన్నికల నేపథ్యంలో ఈసీ నిర్వహించిన అఖిలపక్ష సమావేశంలో మాట మాత్రంగానైనా చెప్పకుండానే ఆ తర్వాత ఓటర్ల జాబితాల ప్రత్యేక వడపోత ఎస్ఐఆర్ సర్ అంటున్నారు కదా కార్యక్రమాన్ని ప్రకటించారు. నెల రోజుల సమయం మాత్రమే ఇచ్చి ఓటర్లందరూ వారి శాశ్వత నివాసాన్ని నిరూపించుకునే ఆధారాలను సమర్పించాలని ఆదేశాలు జారీ చేశారు. దీనికి ఆధార్తో పాటు ఎన్నికల సంఘమే గతంలో జారీ చేసిన ఓటర్ ఐడి కార్డులు పనికిరావని తేల్చారు. బీహార్ శ్రామికులు లక్షల సంఖ్యలో దినసరి ఉపాధి కోసం పలు ప్రాంతాలకు తాత్కాలికంగా వలసపోతారన్న సంగతి తెలిసిందే. వీళ్ళంతా హుటాహుటిన సొంతూరికి బయలుదేరి తమ ముల్కీని నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సమగ్రంగా సక్రమమైన రీతిలో ఓటర్ల జాబితాను తయారు చేయాలనుకున్నప్పుడు సరిగ్గా ఎన్నికల ముందే ముహూర్తం పెట్టుకోవటం సరే అనేక అనుమానాలకు దా తావిస్తున్నది. అది కూడా అఖిలపక్ష సమావేశంలో చూచాయిగానైనా చెప్పకుండా ఆదేశాలు జారీ చేయటాన్ని తప్పుపడుతున్నారు. ఎన్నికల నిర్వహణతో పాటు ఓటర్ల జాబితా రూపకల్పన బాధ్యతను మూడు వందల ఇరవై నాలుగు అధికరణం ప్రకారం ఎన్నికల సంఘంపైనే రాజ్యాంగం మోపింది. ఓటరు నమోదయ్యే బాధ్యతను పౌరునిపై రాజ్యాంగం పెట్టలేదు. ఓటును అతని ఒక హక్కుగా ప్రసాదించింది. పౌరులను ఓటరుగా నమోదు చేయవలసిన బాధ్యత నిర్వహించవలసిన ఎన్నికల సంఘం అందుకు విఘ్నాలను కల్పించడం రాజకీయ స్ఫూర్తికి విరుద్ధం అవుతుంది. గతంలో ఎన్నికల సంఘమే జారీ చేసిన ఓటర్ కార్డులు చెల్లుబాటు కావటంపై కావనటం ఆందోళనకరంగానే ఉంది. ఈ గుర్తింపు కార్డుల ఆధారంగా ఎప్పటివరకైనా జరిగినవన్నీ బూటకపు ఎన్నికలేనే అనుకోవాలా? ఈ విషయాన్ని ముందే ప్రస్తావించుకున్నాం. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల తరువాత గత ఏడాది కాలంగా ఎన్నికల సంఘం పనితీరు మీద తీవ్ర స్థాయిలో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రాజకీయ పార్టీల కొద్ది స్వచ్ఛంద సంస్థలు కూడా సంఘం పనితీరును ప్రశ్నిస్తున్నాయి. సాక్ష్యాధారాలతో అనేక అవకతవకలను ఎత్తి చూపుతున్నాయి. కానీ ఎన్నికల సంఘం స్పందించడం లేదు. బెల్లం కొట్టిన రాయిలా మౌనాన్ని ఆశ్రయిస్తున్నది. అడపాదడపా బుకాయించేందుకు ప్రయత్నిస్తున్నది. కర్ణాటకలోని మహాదేవపూర్ అసెంబ్లీ సెగ్మెంట్లో పరిధిలో తాము చేసిన పరిశీలన ఫలితాలను కాంగ్రెస్ అధ్యక్షుడు రాహుల్ గాంధీ ఇటీవల ప్రకటి ఇటీవలనే ప్రకటించారు. కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు అవకతవకలపై పక్క ఆధారాలను ఆయన మీడియాకు చూపెట్టారు. జరిగిన గోల్మాల్ వ్యవహారానికి అంశాలు కొత్త కోణాలు. పెద్ద ఎత్తున డూప్లికేట్ ఓట్లు ఉన్నాయని, ఫేక్ అడ్రస్లు ఉన్నాయని, ఒకే అడ్రస్పై డజన్ల కొద్దీ ఓట్లు ఉన్నాయని ఆధారాలను సహా ఆయన ప్రదర్శించారు. కొత్త ఓటర్ల నమోదు ఉద్దేశించి ఫామ్ సిక్స్ను దుర్వినియోగంపై కూడా ఆయన సాక్ష్యాధారాలను భయపెట్టాడు. ఏవో శకున్ రాణి అనే ఆమె రెండు చోట్ల ఓటేసినట్టు, వయసు మళ్ళిన వారు అంటే ఫ్రెష్ కొత్త ఓటర్లు నమోదు చేసుకోవటానికి దాంట్లో వయసు మళ్ళిన వారు కూడా ఓట్లు నమోదు చేసుకున్నారని కూడా రాహుల్ గాంధీ చెప్పారు.
ప్రతిపక్ష నేత ఆరోపణలపై సరైన రీతిలో స్పందించకుండా రాహుల్ గాంధీ ప్రమాణం చేయాలని ఈసీ కోరటం ఒక విడ్డూరం. ఎన్నికల సంఘం అంపశయ్యపై చేరిందని, మన ప్రజాస్వామ్యానికి ప్రమాదం ముంచుకొస్తుందన్నది అనటానికి ఈ పరిణామాలే నిదర్శనమని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు.